హాయ్ అందరికీ, నేను మీ ఉదయరాణి, ఉదయరాణి వ్లాగ్స్ స్వాగతం అండి. ఇంకా మేమైతే అమెరికాలోనైతే గుడికి వెళ్ళామండి. ఇంకా హిందూ టెంపుల్ అని ఉంటుంది, చాలా బాగుందండి ఇక్కడ. కాకపోతే హిందూ టెంపుల్ అంటారు కానీ అన్ని రకాల అన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇంకా మేమైతే ఎందుకు వెళ్ళామంటే మా మనవరాలు అయితే పుట్టి వెంట్రుకలు ఉన్నాయండి. ఇంకా ఇండియాలో తీయాల్సింది, కానీ వాళ్ళకి కొంచెం రావడానికి వీలవ్వక మేమైతే ఇక్కడ తీయవలసి వచ్చిందండి. ఎందుకంటే వన్ ఇయర్ అయిపోకముందే మనం వెంట్రుకలు తీయాలి కదా, అందుకని ఒక మూడు కత్తెరలు అయితే తీస్తే ఇంకా మనం ఇండియాకి వచ్చినాక తీసుకోవచ్చు కదా. మాకైతే వేములవాడలో శివ శివాలయంలో అయితే తీస్తామండి మేమైతే. మాకు అక్కడ ఆ దేవుడు మా విలవేల్పు, అక్కడ తీస్తాం. కానీ మాకు అట్లా రావడానికి వీలవ్వక మేమైతే ఇక్కడ తీయాల్సి వచ్చింది. ఇంకా వెళ్ళిన తర్వాత మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత అయితే కంపల్సరీ అక్కడికి వెళ్ళి వెంట్రుకలు అయితే తీస్తామండి. ఇంకా అక్కడ అయ్యగారిని అడిగితే తీయొచ్చు అని చెప్పారు. ఇక్కడ ఒక మూడు కత్తెలు, కానీ కాకపోతే మనమే తీసుకోవాలండి. వాళ్ళు అన్ని పూజలు అవి చేసి ప్రసాదాలు ఇచ్చిన తర్వాత అన్నీ చేస్తారు, కానీ వెంట్రుకలు అయితే మనమే కట్ చేసుకోవాలండి. ఇంకా మేమైతే ఇక్కడ గుళ్ళకు ప్రసాదాలు, పూలు, కత్తెర కాంచి మనమే తీసుకెళ్ళాలండి. తీసుకెళ్ళిన తర్వాత మేమైతే ఇంకా అన్ని పూజలు అయిపోయిన తర్వాత ఇట్లా కూర్చొని పాపకైతే ఒక మూడు కత్తెరలు వెంట్రుకలు తీసి ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకెళ్ళామండి. దాంట్లో ముడుపులాగా కట్టి మేమైతే ఇండియా మేము వచ్చేటప్పుడైతే ఇండియాకి అయితే తీసుకొస్తామండి. ఇంకా ఇంకా వీళ్ళు వచ్చే అవకాశం ఉంటే వాళ్ళతో అందరం కలిసి వస్తాము, లేకపోతే ఇంకా వాళ్ళు వచ్చినప్పుడైతే కంపల్సరీ గుడికి వెళ్ళి పాపకైతే అక్కడ వెంట్రుకలు తీసి తీసిస్తాము. ఇంకా ఇండియాలోనైతే మనకు కటింగ్ చేసి వెంట్రుకలు తీసే వాళ్ళు ఉంటారు కదా, ఇంక ఇక్కడైతేనండి మనకి తాత ఉన్న ఇంకా తాత లేకపోతే నాన్నైనా ఎవరైనా తీయచ్చు అటండి. ఇంకా మేమైతే తీసిన తర్వాత పూజలు అవి చేసుకొని అయితే ఇంటి ఇంటికి వచ్చామండి. చాలా బాగా అనిపించింది అయితే గుడి అయితే. మీరు ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే కంపల్సరీ వెళ్ళండి.